అమ్మాయిలు, మీకోసం అయితే ఒక మంచి ఆఫర్ అయితే పట్టుకొని వచ్చిన. అబ్బాయిలు, ఈ రీల్ అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి, మస్తు యూజ్ అవుతుంది. ఎందుకో చెప్తా, ఈ వీడియోని సేవ్ చేసుకొని ఎండ్ వరకు చూడండి, అస్సలు మిస్ కాకండి. హలో షాద్నగర్ పీపుల్, ఎట్లున్నారు? మంచిగున్నారా? పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కూడా ఇప్పుడు మన హస్తినాపూర్ లో ఉన్న Vara's glam house కి వచ్చి మేక్ ఓవర్ చేసుకుంటున్నారు. వీళ్ళు ఎంతో ప్రొఫెషనల్ ఇంకా సర్టిఫైడ్ కూడా. వీళ్ళు చాలా అఫోర్డబుల్ ప్రైజెస్ లోనే బ్రైడల్ మేక్ ఓవర్స్ అయితే ఇస్తున్నారు. పింపుల్స్ ఉన్నాయని బాధపడుతున్నారా? అయితే అస్సలు బాధపడకండి. ఎందుకో చెప్తా, వీడియోని అయితే మొత్తం చూసేయండి. ఎందుకంటే వీళ్ళ దగ్గర స్కిన్ వైట్నింగ్, పిగ్మెంటేషన్ క్రీమ్స్ కూడా ఉన్నాయి. ఇలా చాలా క్రీమ్స్ ఉన్నాయి. వీళ్ళ దగ్గరికి వెళ్ళారంటే మీ స్కిన్ ని చూసి వీళ్ళే సజెస్ట్ చేస్తారు. 10 to 15 days లోనే రిజల్ట్ ఉంటుంది, అది నాది గ్యారంటీ. ఇంకా వీళ్ళ దగ్గర ఫేషియల్, ఇంకా hydra facial, hair cuts, pedicure, manicure, detan ఇలా ఎన్నో ఇంకా చాలా తక్కువ ప్రైజెస్ లోనే చేస్తున్నారు. అండ్ వీళ్ళు ఇవే కాకుండా టాటూ రిమూవల్ కూడా చేస్తున్నారు. ఇంకా వీళ్ళు బ్యూటీ టీచింగ్ కూడా ఇస్తున్నారు, అది కూడా తక్కువ ప్రైజెస్ లో విత్ సర్టిఫికేట్. ఇంకా వీళ్ళైతే బాలీవుడ్ సెలబ్రిటీ సమితా శెట్టితో కూడా అవార్డు తీసుకున్నారు. ఇక మీరే అర్థం చేసుకోండి వీళ్ళైతే ఎంత ప్రొఫెషనల్. ఇక జల్దీ వెళ్ళిపోండి మన Vara's glam house కి. ఇంకా వీళ్ళ అడ్రస్ వచ్చేసి గూగుల్ మ్యాప్స్ లోకి వెళ్ళి Vara's glam house అని సెర్చ్ చేశారంటే వీళ్ళ అడ్రస్ వచ్చేస్తుంది.